Hi guys, ఈ వీడియో వచ్చేసి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరికీ this is the best business video అని చెప్పొచ్చు. సో ఈరోజు మనం ఉన్నాము శ్రీరామ్ ఇండస్ట్రీస్లో. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి రోటీ మిషన్స్ అయితే అవైలబుల్గా ఉందండి. మనం ఈ రోటీ మిషన్ మీద చాలా రకాల రోటీస్ అయితే చేసుకోవచ్చండి. లైక్ రాగి, జొన్న, సజ్జ, చపాతి, పూరి ఇలాంటి రోటీస్ అయితే చాలా సులభంగా చేసుకోవచ్చు. సో ఈ రోటీ మిషన్తో బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చండి. ఇంట్లో ఉండే మహిళలకు, వికలాంగులకు, హోటల్ రన్ చేసే వాళ్ళకి, క్యాటరింగ్ చేసే వాళ్ళందరికీ ఈ రోటీ మిషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ రోటీ మిషన్ మీద మనం గంటకి ఐదు వందల రోటీస్ అయితే చేయొచ్చు. ఈ రోటీ మిషన్ మనకి automatic and semi semi automatic machines అయితే అవి అందుబాటులో ఉందండి. దీని కాస్ట్ కూడా మనకి యాభై ఆరు వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ మిషన్ని మీరు జనవరి థర్టీ ఫస్ట్ లోపు ఆర్డర్ చేసుకున్నట్లయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ కూడా లభిస్తుంది. ఇదే కాకుండా మనకి తెలంగాణ గవర్నమెంట్ ఈ రోటీ మిషన్, రోటీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరికీ థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అయితే ఇస్తున్నారండి. సో ఇంకెందుకండి ఆలస్యం, ఈ రోటీ మిషన్తో మీ బిజినెస్ని స్టార్ట్ చేయండి, నెలకి లక్షల్లో లాభాలని పొందండి. మీకు ఈ మిషన్ ద్వారా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని మిషన్ ఆర్డర్ చేసేయండి. Thank you.